అందరికీ hi, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు వీడియోలో ఏంటంటే మనకి పూజలకి కానీ నిత్య దీపారాధన కానీ దేవుడి గదిలో మనం ఇత్తడి, స్టీలు, రాగి సామాన్లు అనేవి పూజకి యూస్ చేస్తూ ఉంటాం కదా. ఆ యూస్ చేసినవి ఏంటంటే మనం అప్పుడప్పుడు వ్రతాలకు కానీ పూజలకు కానీ నిత్య దీపారాధనకు కానీ ఎక్కువగా చింతపండు లేదా పీతాంబరి ఇలాంటివన్నీ పెట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకునేలాగా మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. అంత టైము మనం పెట్టకుండానే నిత్య దీపారాధనకి ఎప్పటికప్పుడు తలతల మెరిసేలాగా స్టీల్ కానీ అలాగే రాగి, ఇత్తడి సామాన్లు ఏవైనా, పూజా సామాన్లు ఏవైనా సరే చాలా ఫాస్ట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. క్లీన్ చేసేసుకొని నిత్య దీపారాధనకి మనం వాడుకోవచ్చు అన్నమాట. పూజల టైంలో, వ్రతాల టైంలో అయితే మాత్రం కొంచెం ఎక్కువగా టైము పెట్టి మనం చేసుకున్న పర్వాలేదు, కానీ అంటే ముందు రోజు చేసుకుంటూ ఉంటాం కదా. అలా కూడా కుదరలేని వాళ్ళు, అంటే జాబ్స్కి వెళ్ళే వాళ్ళు, బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకంటే ఈ పూజ సామాన్లు క్లీన్ చేయడానికి కొంచెం టైం ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. మనకైనా సరే ఎప్పుడైనా ఎక్కువ టైం పడుతుంది అన్నప్పుడు ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ముందుగా వచ్చేసి మనం ఒక బౌల్లో కానీ లేదనుకుంటే ఒక ప్లేట్లో కానీ, నేను ఎక్కువగా దేవుడి సామాన్లు తోమటానికి లేదా పూజ గదిలో దీపారాధన అయిపోయిన తర్వాత మరుసటి రోజుకో లేదనుకుంటే సాయంత్రానికో పూజ సామాన్లు తీస్తాం కదా, అలాంటి టైంలో ఇలాంటి ప్లేట్స్ అనేవి నేను పూజకి అంటే దేవుడి సామాన్లకి మాత్రమే ఉపయోగించి ఇలాంటి ప్లేట్స్ అనేవి నేను ఎప్పుడు పక్కన పెట్టుకుంటాను రెడీగా. అయితే మనం ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఏంటంటే ఒక ప్లేట్లో కొంచెం వాటర్ వేసేసుకొని అందులో కొంచెం విమ్ లిక్విడ్ అలాగే పీతాంబరి ఈ రెండు వేస్తే చాలు. వేసేసి మనం మామూలుగా సర్ఫ్ నీ బట్టలు నానబెట్టడానికి నీళ్ళల్లో సర్ఫ్ వేసి గిలకొడతాం చూడండి, అలాగే ఈ వాటర్లో ఏంటంటే కొంచెం పీతాంబరి పౌడర్ అలాగే విమ్ లిక్విడ్, మనం గిన్నెలు తోమడానికి యూస్ చేస్తాం కదా విమ్ లిక్విడ్, ఈ రెండు వేసేసి వాటర్లో కొంచెం నురగొచ్చేలాగా మనం చేసుకొని ఇలాగ ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా స్టీల్ స్క్రబ్బర్తో ఇలా ముంచుతూ మనకి నురగ వచ్చేలాగా ఇలా స్క్రబ్ చేసుకుంటే కనుక చూడండి ఇక్కడ ఇప్పటికిప్పుడు ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. రెండే రెండు నిమిషాల్లో మనకి క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ టైం స్పెండ్ చేయక్కర్లేదు వీళ్ళకి. ఏంటంటే మామూలుగా అయితే మనం రాగి, ఇత్తడి సామాన్లకి ఏంటంటే చింతపండు నానబెడతాము. చింతపండు నానబెట్టిన తర్వాత చింతపండులో పీతాంబరి కానీ లేదంటే ఇసుక, మట్టి ఇలాంటివి వేసి క్లీన్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా మనం క్లీన్ నిత్య దీపారాధనకి యూస్ చేసేవి ఇలాగా రెండే రెండు నిమిషాలు స్టీల్, రాగి, ఇత్తడి సామాన్లు, పూజ సామాన్లు ఏవైనా సరే చాలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు రెండే రెండు నిమిషాల్లో. ఇలా తోమేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది రాగి, ఇత్తడి సామాన్లు ఎంత నీట్గా వచ్చేసాయో. తోమేసిన తర్వాత అన్నీ కూడా పక్కకు తీసేసి ఒక బౌ ఒక పెద్దపాటి పళ్ళెంలోకి వేసేసుకొని తర్వాత ఇలాగ వాటర్ పీల్చుకునే క్లాత్ ఏదైనా కర్చీఫ్ లాంటిది కానీ, అంటే పూజకి మాత్రమే యూజ్ చేసే క్లాత్స్ ఏవైనా మనం సపరేట్గా పెడుతూ ఉంటాం కదా, అలాంటి క్లాత్ తీసుకోండి. టర్కీ అయినా పర్వాలేదు, టర్కీ కర్చీఫ్ లాంటివైనా పర్వాలేదు, టర్కీ క్లాత్స్ లాంటివైనా పర్వాలేదు, కాటన్ క్లాత్స్ లాంటివైనా పర్వాలేదు. ఇవైతే మాత్రమే వాటర్ బాగా పీల్చుకుంటాయి కదా. తోమిన వెంటనే ఇలాగా క్లాత్తోని మనం ఇలా తుడుచుకోవడం వల్ల ఏంటంటే ఫ్యాన్ గాలికి చక్కగా ఆరిపోతాయి అన్నమాట. వాటర్ డాట్స్ అనేవి, మరకలు అనేవి పడకుండా చాలా నీట్గా ఉంటాయి. మనకి మరుసటి రోజు కాదు, ఆ మరుసటి రోజు రెండు మూడు రోజులైనా సరే ఇవి కలర్ అనేవి షేడ్ అవ్వకుండా చాలా చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, వెంటనే మనకి ఎప్పుడైనా సరే కొంచెం పనులు ఎక్కువ ఉన్నా టైం లేకపోయినా వెంట వెంటనే రెండు మూడు నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవాలి అని మనం పూజ సామాన్లు అనుకుంటే కనుక ఎక్కువ టైం తీసుకోకుండా ఇలాగ చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ మెథడ్ ఈ ఇలా అనే ఈ టిప్ అనేది ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట. చక్కగా ఒక చిన్న విమ్ లిక్విడ్ అలాగే చిన్న పౌడర్, పీతాంబరి పౌడర్తోనే మనం ఈ పూజ సామాన్లు, నిత్య దీపారాధనకి యూజ్ చేసే పూజ సామాన్లు చాలా చక్కగా ఐదే నిమిషాల్లో మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. అలాగే మట్టి ప్రమిదలు లాంటివి ఉంటాయి కదా, అవి మామూలుగా సర్ఫ్ వాటర్లో ముంచేసి ఒక ఐదు నిమిషాలు పోయిన తర్వాత స్క్రబ్ చేసేసుకుంటే అవి కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, మనం మనకి బాగా యూజ్ అవుతుంది అన్నమాట. అంటే మనకి ఎక్కువ సామాన్లు ఉన్నప్పుడు పూజా సామాన్లు క్లీన్ చేసుకోవాలంటే టైం కూడా లేనప్పుడు ఏంటంటే చాలా చక్కగా అయిపోతాయి అన్నమాట ఇవి. పూజలు వ్రతాల టైంలో కూడాను చాలా చక్కగా ఈ విధంగా ఐదే ఐదు నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.